అప్పుడు తల ఉండొచ్చు, ఇప్పుడు తల ఉండకపోవచ్చు, అప్పుడు వయసులో ఉండొచ్చు, ఇప్పుడు వయసులో లేకపోవచ్చు.
ఉండకపోవచ్చు, కాకపోతే నేను ఉంటాను, నాకు కొడుకుంటాడు, అలా మారిపోతుంటాను కదా.
ప్రతి దానికి ఆధారే ఆధారం.
నెక్స్ట్ ఏంటంటే సార్, యాక్చువల్లీ స్కీమ్లు మనకి ట్వంటీ వన్ స్కీమ్స్ ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు హౌసింగ్ కానీ, విద్యుత్ కానీ, electricity, next water drainage facilities, C C రోడ్లు, హెల్త్ సంబంధించి ఇవన్నీ ఇవన్నిటికీ ఎలిజిబుల్ అవ్వాలంటే ఆధార్ కార్డు ఉండాలి. అది చెప్తాను నేను. అది ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పీవీటీజీకి సంబంధించి మనకు ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు వేల కోట్లు రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించి మీరు అవన్నీ కావాలనుకుంటే ముందు ఆధార్ కార్డు ఉండాలి. అలా కాబట్టి మీరు అది చేయించుకోవాలి. మీ అన్ని అన్ని గ్రామాలకి, అన్ని పీవీటీజీ గ్రామాలకి ఇవి వస్తాయి. మీకు కూడా స్పెషల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఇందాక చౌటపాటు చేసాం, పినకొత్తూరు ఇచ్చారన్నమాట. ఈ రెండు విలేజెస్ స్పెషల్ గ్రాంట్లు వస్తాయి. మీరు లెటర్ పూర్వకంగా మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి చెప్తే మేము పై లెవెల్ తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
సమస్యలు ఏమన్నాయా?
అవి చెప్తే మేము
అదే ఎక్కువ
వాటర్ ఫెసిలిటీ,
వాటర్ ఒకటి, మళ్ళీ సీసీ రోడ్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి, ఇంకేమైనా కావాలంటే
సీసీ రోడ్లు లేవు, ఇంకా వాటర్ అవును బోర్లు కొట్టేసారు, కొట్టేసారు. ఇంకా బోర్లు తిరుగులేదు. మళ్ళీ వాటర్ మరి బాగానే పడ్డది బోర్లు.
మెయిన్ వాటర్ అయితే కరెంట్ ఉంది, డ్రైనేజ్ లేనట్టు
కరెంటు బోర్డు
రోడ్డు ఒకటి,
రాయండి సార్ వాటర్ అది ఎన్ని మీటర్లు కావాలో ఇప్పుడు రాయాలి.
ఆ బోర్లు కొట్టడం
వల్ల వారికి కొద్దిగా ఉపయోగం సార్. లేకపోతే పెద్ద కాలువ దాటి తెచ్చుకొని వారు సార్.
కాలువ నుండి
ఏ మాత్రం ఈ మాత్రం కాలువ తింటే కాలువ పైపు కొట్టుకొని పోవడం.
అది రాయిస్తుంది సార్. మొత్తం ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమో సార్ట్ అవుట్ చేసి
ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఇప్పుడు ఉంది. అది సోలార్ పథకం పనిచేయట్లేదు.
అది పనిచేయట్లేదు సార్. అది బోర్ కూడా తక్కువ అడుగులో కొట్టారు, అది వాటర్ కూడా పడట్లేదు. అది
అప్పుడు కొట్టారు రీసెంట్ గానే, అప్పుడు లాస్ట్
ఫెయిల్ అయిందండి సార్, ఫెయిల్ అయింది,
ఫెయిల్ అయింది.
వాటర్ రావట్లేదా?
మాక్సిమం ఒక ఇక్కడ త్రీ ఫోర్ మొత్తం ఫెయిల్ అయినట్టున్నాయి బోర్లు అయింది కొట్టారు కానీ పడలేదు.
నీళ్ళు పడట్లేదు.
పడకపోవడం వల్ల ఇది ఫెయిల్ అయింది, అది అలా అయిపోయింది. ఎక్కడ పొలాలు పెట్టుకోలేదు.
కిందన పడుతుందా? కరెంట్ ద్వారా ట్యాంక్ వస్తుందా వాటర్?
లేదు లేదు, అట్లేదు. ఓన్లీ ఫర్ బోర్ అయితే
బోర్ ఓన్లీ బోరే కొట్టారు. సో మీకు ప్రత్యేకంగా ఒక ట్యాంక్, మంచినీటి ట్యాంక్ బోర్ అయితే ఉంది.
రెండు బోర్లు
నీళ్ళు బాగానే పడుతుంది అక్కడ.
బాగానే పడ్డాయి వాటర్ దగ్గర
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కట్టారు సార్ లాస్ట్ అది అది
కరెంట్ మోటార్ పెట్టడమే.
బోర్లు కొట్టారు, అండ్ ఇక్కడ ఫెయిల్ అయినట్టుంది.
ఫెయిల్ అయ్యింది.
ఆ కిందికి కొట్టినట్టు
కింద
రెండు కూడా బాగానే ఉన్నాయి సార్.
ఉన్నాయి కాకపోతే
ట్యాంక్ ఉండాలి.
ట్యాంక్ లాంటిది ఏం పెట్టాలి సార్?
ఆ, ప్రత్యేకించి ఒక అదనపు ట్యాంక్ ఉండాలి. సోలార్ ట్యాంక్ ఉంది కానీ సోలార్ పనిచేయట్లేదు.
అక్కడే ఉన్నాను.
కట్టినా సరే దాంట్లో ఇది చేసి సరఫరా చేసినా పర్లేదు సార్.
మధ్యాహ్నం
సో అదనపు మంచినీటి ట్యాంక్ అనేది కావాలి.
అదే సార్.
ట్యాంక్ మోటార్ కూడా.
మోటార్,
మోటార్
కరెంట్ మోటార్, ట్యాంక్.
అది ఆల్రెడీ
అయితే మోటార్, అడిషనల్ ట్యాంక్, మోటార్ రాయండి సార్. ఇంకా రోడ్లు, సీసీ రోడ్లు.
సీసీ రోడ్లు మళ్ళీ
ఒకటి నాకా ఫోన్ చేసి మొన్న ఇది ఉంది కదా ఎవరు
ఒకటి ఆ, అంటే మీరు ఒక పని చేయండి.
ఒక లెటర్ రాయండి.
అదనపు మంచినీటి ట్యాంకు, ఒక బోరు, మోటార్. బోరు ఉంది కాబట్టి మోటార్
కమాండ్ కంట్రోల్ ఉన్నారు ముగ్గురు.
రాసి సంతకాలు పెట్టి
వాళ్ళు పంపించమన్నారు. వాళ్ళు ఒక మేడం గారు పంపించమన్నారు, ఇద్దరు మొగులు పంపించమన్నారు.
గ్రామ సభలు ఇచ్చారా సార్?
గ్రామ సభలు ఇచ్చారు.
లేదులే.
ఇచ్చారా?
ఒకవేళ గ్రాంట్ అది వస్తే అది, ఇది అంటే స్పెషల్ గ్రాంట్ కదా.
అక్కడ ఇచ్చినా కానీ ఇక్కడ ఇవ్వండి.
ఇతరాంపురం కాకుండా
ఇంకా డ్రైనేజీలు కావాలా?
డ్రైనేజ్.
డ్రైనేజీలు కూడా, డ్రైనేజ్ కూడా రాయండి సార్.